రాహుల్ గాంధీ ఏమంటున్నాడంటే ఓట్లు చోరీ జరుగుతోంది, చాలా మందికి ఒకటి కంటే ఎక్కువ ఓట్లు ఉన్నాయి అంటున్నాడు. ఈసీ ఏమంటుందంటే చాలా మంది దొంగ ఓట్లు వేస్తున్నారు, ఒకరికి ఒక ఓటు కంటే ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఈ దొంగ ఓట్లతోటే చాలా మంది పబ్బం గడిపేస్తున్నారు, వీళ్ళందరినీ తీసేయాలని ఈసీ అంటుంది. అందుకే ఎస్ఐఆర్ నిర్వహించింది, ఓట్ల ప్రక్షాళన చేస్తుంది. ఇక్కడ లాజిక్కే ఎక్కడ మిస్ అవుతున్నాడు రాహుల్ గాంధీ? బీహార్తో సహా అన్ని రాష్ట్రాల్లో కూడా ఒకటి కంటే ఎక్కువ ఓట్లుంటే వాటిని తీసేస్తున్నారు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అసలైన ఓటు ఏదైతే ఉందో ఆ ఓటు ఉంచుతున్నారు. ఇంకొకటి అక్రమ రోహింగ్యాలు లేదా అక్రమ వలసదారులకి ఓట్లున్నా తీసేస్తున్నారు, ఒకటి కంటే ఎక్కువ ఓట్లున్నా తీసేస్తున్నారు. అలాగే స్థానికంగా చలనం చెందినటువంటి వారు, అంటే స్థానికత్వం నుంచి వెళ్ళిపోయి వేరే దగ్గర ఓట్లు సంపాదించినటువంటి వారికి అక్కడ ఓటు నుంచి ఇక్కడ తీసేస్తున్నారు. అలాగే స్థానిక చలనం చెందినటువంటి వారి ఓట్లు కూడా తీసేశారు. ఎలాంటి వారికి? ఒకవేళ మీరు బీహార్లో ఉన్నటువంటి వారైతే బీహార్ నుంచి బ్రతుకు తెరువుకి వేరే దేశం ఎన్నో దశాబ్దాల క్రితం వెళ్ళిపోయి అక్కడ కూడా ఓటు సంపాదించుకుంటే మీకు దేశంలో అక్కడైనా ఓటు ఉండాలి, ఇక్కడైనా ఓటు ఉండాలి, కానీ రెండు చోట్ల ఉండకూడదని ఈసీ ఒక దగ్గరే ఓటు ఉంచుతుంది. ఆ విధంగా కూడా ఓట్లు తీసేసింది. ఇప్పుడు రాహుల్ గాంధీ విమర్శిస్తున్నది ఏంటంటే కర్ణాటకలోని అలందు నియోజకవర్గంలో ఒక అరవై మూడేళ్ల గోదాబాయి అనే ఆవిడికి పన్నెండు చోట్ల ఓట్లు ఉన్నాయి, వాటన్నింటినీ కూడా ఈసీ తొలగించింది అని చెప్తున్నాడు. అసలు ఇదేం లాజిక్ నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఈసీ కూడా అదే చెప్తుంది కదా, ఈసీ కూడా తీసేస్తుంది. అయితే ఇక్కడ రాహుల్ గాంధీ విమర్శ ఏంటంటే ఈ పన్నెండు ఓట్లు ఉన్న ఆవిడ బీజేపీకి ఓటేసింది అంటున్నాడు. ఆ తర్వాత ఈసీ తీసుకొచ్చి మొత్తం చూస్తే ఇప్పటి నుంచి కాదు, రెండు వేల పద్నాలుగు కంటే ముందు నుంచే ఓట్లు ఉన్నాయట ఈవిడ పేరు మీద. ఆ విషయం ఆవిడకి తెలియదంట. అంటే ఇప్పుడు ఈసీ ఎక్కడ తప్పు చేసింది, ఎవరు అధికారంలో చేసింది? ఒకవేళ అది తప్పే కదా, తప్పు అయితే ఈసీ ఇప్పుడు ఆ తప్పుని ప్రక్షాళన చేస్తుంది. ఒకవేళ అది తప్పు అయితే ఈసీదే తప్పు, తప్పు పార్టీది అయితే అది కాంగ్రెస్దే తప్పు. మనం ఈసీకి ఆపాదిస్తే ఈసీ తప్పు, పార్టీకి ఆపాదిస్తే కాంగ్రెస్ తప్పు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు మీరే కదా ఉన్నారు అధికారంలో. ఇది ఎక్కడ లాజిక్? ఇప్పుడు ఒకటి కంటే ఎక్కువ ఓట్లు వీళ్ళకి సంబంధించినటువంటివి, ముస్లిమ్స్వి, లేకపోతే కాంగ్రెస్ నాయకులు అనుకునే వారివి, కాంగ్రెస్ కార్యకర్తలు అనుకునేటువంటి వారివి ఎవరైనా తీసేస్తే మాత్రం ఈ ఓట్లు చోరీ చేస్తుంది ఈసీ అంటున్నారు. అంటే అలా తీయకూడదంట. మరి ఇప్పుడు ఈసీ ఒకవేళ బీజేపీ వాళ్ళకో లేకపోతే బీజేపీ అనుకూలకో లేదా కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారికో ఓట్లు ఉన్నాయి అనుకోండి, ఒకటి కంటే ఎక్కువ, వెంటనే తీసేయాలి. కాంగ్రెస్ ఆరోపణలు ఇవి. అసలు రాహుల్ గాంధీ మాట్లాడడానికి అర్హతే లేదు. ఈవీఎంలు తీసుకొచ్చింది వీళ్ళే, బ్యాలెట్ పేపర్లు తీసుకొచ్చింది వీళ్ళే, ఈసీని కంట్రోల్ చేసింది వీళ్ళే, యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించింది వీళ్ళే, దేశాన్ని భ్రష్టు పట్టించేసింది వీళ్ళే. అయితే ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఎన్ని సంవత్సరాలు కాంగ్రెస్లో ఉంటారో అప్పటి వరకు బీజేపీకి అయితే డోకా లేదు.